అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథలతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. స్నేహం అంటే అందరికీ ఇష్టమే. మంచి స్నేహితులు ఉండాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. అలాంటి ఒక మంచి స్నేహితుల కథ మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఒక అడవిలో ఒక ఏనుగు ఒంటరిగా నడుస్తూ వెళ్తుంది. పాపం ఆ ఏనుగుకి ఒక ఆశ, ఎవరైనా స్నేహితులు ఉంటే బాగున్ను, మంచి స్నేహితులు దొరికితే బాగున్ను అనే ఆశగా తిరుగుతూ వెతుకుతూ ఉందన్నమాట. కోతుల గుంపు అనేది కనిపించింది. ఆ కోతుల గుంపుతో, కోతుల్లారా మీరు నాతో స్నేహం చేస్తారా అని అడుగుతుంది ఏనుగు. కోతులు, అబ్బో నువ్వింత పెద్దగా ఉన్నావు, ఇంత లావు కొమ్ములు పట్టుకొని మేము ఉయ్యాలా జంపాలా ఊగగలమా, అందుకే నీకు నాకు స్నేహం అనేది కుదరదు అంటాయి ఆ కోతులు. పాపం దిగులుగా మళ్ళీ ఏనుగు కొంచెం ముందుకు వెళ్తూ ఉంది. కుందేలు కనిపించింది. హాయ్ కుందేలు, నాతో నువ్వు స్నేహం చేస్తావా అంటుంది ఏనుగు. కానీ నువ్వు ఇంత పెద్దగా ఉన్నావు కదా, నేను చిన్న బొర్రిలో కన్నాలలో దూరగలను, మనకు స్నేహం ఎలా కుదురుతుంది అంటుంది కుందేలు. ఆ తరువాత ఏనుగుకి ఒక కప్ప కనిపిస్తుంది అన్నమాట. ఆ కప్పను కూడా అడుగుతుంది స్నేహం కోసం. నువ్వు ఇంత పెద్దగా ఉన్నావు, నాలాగే నువ్వు గెంతలేవు కదా, అందువల్ల మా ఇద్దరికి స్నేహం కుదరదని కప్ప చెప్పేస్తుంది. సరే, అలా దిగులుగా వెళ్తూ ఉన్నప్పుడు ఒక నక్క ఎదురైపోతుంది. నక్క ఎదురవ్వగానే నక్కను కూడా అడిగి కాదనిపించుకుంటుంది ఏనుగు. ఈలోగా అడవిలోని జంతువులన్నీ చల్లా చెదురుగా పరిగెడుతున్నాయి. ఏమైంది, ఎందుకు అందరూ భయంగా పరిగెడుతున్నారు అని చెప్పి ఏనుగు అడగ్గా, ఒక ఎలుగుబంటి, అయ్యో లేదు పులి వస్తుంది, జంతువులన్నింటినీ వేటాడి చంపేస్తుంది, అందుకని పారిపోతున్నాము అని చెప్పి అన్నీ పారిపోతుంటాయి. కానీ ఏనుగు మాత్రం ధైర్యంగా పులికి ఎదురుపడి ముందుంటుంది. నా స్నేహితులు వీళ్ళందరూ కాబట్టి వీళ్ళని కాపాడుకోవటం నా బాధ్యత, దయచేసి నా స్నేహితుల జోలికి రావద్దు, లేదంటే నేను నిన్ను చంపేస్తాను, కొట్టే చంపేస్తాను అని చెప్పి ఏనుగు చెప్తుంది. కానీ పులి ఏం చెప్తుందంటే, వాళ్ళ సంగతి నీకెందుకు, వాళ్ళకి నీకు స్నేహం ఏంటి, నీ పని నువ్వు చేసుకో అని చెప్పి వాళ్ళు పులి అనేది చెప్తుందన్నమాట. కానీ ఏనుగు వినదు. వాళ్ళ జోలికి, నా స్నేహితుల జోలికి వస్తే నీ పంతం చూస్తానని చెప్పి తన తొండంతో పులిని గట్టిగా కొట్టేసరికి బెదిరిపోయి పులి అక్కడి నుంచి పారిపోతుంది. ఈ విషయం తెలుసుకున్న జంతువులన్నీ చాలా సంతోషపడతాయన్నమాట. నీ ఆకారం పెద్దదైనా నీ మనసు చాలా మంచిది, ఇప్పటి నుంచి మా అందరికీ నువ్వు స్నేహితుడువు, మీరన్నిస్తూ మేమందరూ స్నేహం చేస్తాము అని ఎంతగానో మెచ్చుకొని స్నేహితుడుగా ఏనుగుని కలుపుకుంటాయి ఆ జంతువులన్నీ. కాబట్టి స్నేహానికి నియమాలు లేవండి. రూపం, ఆకారం, కులం, మతం, భేదం ఉన్న ధనం లేదు, ఇలాంటిది ఎలాంటి భేదాలు లేకుండా స్వచ్ఛమైనదే స్నేహం.
ఇది నిజమే అని స్నేహాన్ని గౌరవించే ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని లైక్ చేయండి. ఎంతమంది ఈ వీడియోని లైక్ చేస్తారో, స్నేహం అంటే ఎంతమందికి అభిమానం ఉందో తెలుస్తుంది. ఇక మరొక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నానండి. విజయనగరంలో నివసిస్తున్న ప్రజలకు ఎలుకల బాధ భరించరానిదైపోయింది. ప్రభుత్వం కూడా ప్రజలను పిల్లులను పెంచమని ప్రోత్సహించింది. రాయల వారు ప్రభుత్వ ఉద్యోగులకు పిల్లులను ఉచితంగా ఇప్పించారు. పిల్లులను పెంచటానికి పాలు అవసరం కదా, అందరికీ ఒక్కొక్క ఆవు చొప్పును కూడా ఇప్పించారు. ప్రభుత్వ ఉద్యోగులతో పాటు కవులకు, పండితులకు కూడా ఒక్కొక్క పిల్లిని, ఒక్కొక్క ఆవుని ఇప్పించారు దేవరాయలు. అందరితో పాటు రామకృష్ణ కవికి కూడా ఒక పిల్లిని ఇప్పించారు, ఒక ఆవును కూడా ఇప్పించారు. రాషడు పిల్లిని సరిగ్గా పెంచలేదు. ఆవు ఇచ్చిన పాలన్నీ తన కుటుంబంలో ఉన్న వారికి ఉపయోగించడం ప్రారంభించాడు. పిల్లి చాలినంత ఆహారం లేక ఆకలితో చాలా బాధపడుతూ ఉండేది. ఆ ఆకలి తీర్చుకున్నట్టుకు రాత్రింబగల్లో మేల్కొని ఉండి కనబడిన ఎలుకలన్నింటినీ చంపి తినేసింది. క్రమంగా ఇరుకు పొరుగు ఇండ్లలో కూడా దూరి ఎలుకలను వేటాడి తిని ఆకలి తీర్చుకోసాగింది. అందువలన రామకృష్ణుడి ఇంటిలో కానీ ఇరుగు పొరుగు ఇంటిలో కానీ ఎలుక అనేదే కనిపించకుండా పోయింది. పిల్లికి ఆహారంగా ఉపయోగపడుతున్న ఎలుకలు కూడా దొరకనందున అది బాగా చిక్కిపోయి నడవలేని స్థితిలో ఉన్నట్లు ఇలా జరుగుతుంది అని చెప్పి శ్రీకృష్ణదేవరాయలకు ప్రభుత్వ ఉద్యోగులు ఇచ్చిన పిల్లులను చూసి బాగా పెంచిన వారికి మంచి బహుమతి ఇవ్వబడుతుంది అని చెప్పి ప్రకటిస్తారు. తమ వద్ద నుండి పిల్లుల్ని తీసుకుని వెళ్ళిన వారంతా వాటిని పౌర్ణమి నాడు తప్పకుండా తీసుకుని వచ్చి చూపించాలి అని కూడా రాయలు వారు ఆజ్ఞాపిస్తారు. ఆ ప్రకటన విషయం మన రామకృష్ణ కవి తెలుసుకొని ఆలోచనలో పడ్డాడు. ఆవు ఇచ్చిన పాలన్నీ నేను నా కుటుంబ సభ్యులను త్రాగేశాం. పిల్లికి ఒక్కనాడైనా పాలివ్వలేదు, సరిగా తిండి కూడా పెట్టలేదు. అది ఇప్పుడు చచ్చే స్థితిలో ఉంది. దీనిని తీసుకువెళ్ళి రాయల వారికి చూపిస్తే సరిగా పెంచలేదని ఏదైనా అని అంటారు. అలాగే శిక్షిస్తారు కూడా, లేదా జరిమానా కూడా విధించవచ్చు. పౌర్ణమి ఇంకా వారం రోజులు మాత్రమే ఉంది. ఈ ఆగడం నుంచి బయటపడేది ఎలాగా అని చెప్పి బాగా ఆలోచిస్తాడు మన రామకృష్ణ కవి. కొంతసేపు అయిన తర్వాత తన భార్యని పిలిచి ఒక గిన్నెలో బాగా వేడిగా ఉన్న పాలు తెమ్మని పెడతాడనమాట. భార్య ఒక గిన్నెలో వేడి వేడి పాలు తీసుకొస్తుంది. ఆ గిన్నె ఒక చోట పెట్టి పిల్లిని తీసుకొచ్చి దాని చేత త్రాగించుటకు ప్రయత్నిస్తాడు. పాలను చూసి అది ఎంతో ఆనందించి ఆనందించి త్రాగబోయేదాసరికి మూతి కాలిపోతుంది, అరుస్తూ పారిపోయింది. దానిని మళ్ళీ తీసుకొని వచ్చి పాల దగ్గర వదిలిపెడతాడన్నమాట. ఎంత ప్రయత్నించినా అది పాలు అనేది ముట్టుకోవటం లేదు. ఆ విధంగా కొన్నిసార్లు అనేది జరిగింది. ఏమైనా పిల్లి పాలు ముట్టడం లేదు. అది పాలను చూసి ముఖం తిప్పుకోవడం మొదలుపెట్టింది. రామకృష్ణుడి చేతుల నుండి తప్పించుకుని పారిపోవుటకు ప్రయత్నించింది. కానీ పాలు త్రాగుటకు సిద్ధపడలేదు. దాని ప్రవర్తన చూసి రామకృష్ణుడు బాగా ఆనందపడ్డాడు. గండం తప్పించుకున్నావురా అని చెప్పి మనసులో కొంచెం ధైర్యంగా ఉన్నాడన్నమాట. పౌర్ణమి రానే వచ్చేసింది. పౌర్ణమి రోజు రాయలవారి సమక్షంలో అన్ని పిల్లులను ప్రదర్శనకు పెట్టారు. ప్రభుత్వ ఉద్యోగులు ఒక్కొక్కరు తాము తెచ్చిన పిల్లులను ఎత్తుకుని వచ్చి రాయల వారికి చూపించి వెళ్ళిపోతూ ఉన్నారన్నమాట. ఒక పిల్లి కంటే మరొక పిల్లి బలిసి ఉంటుంది. అతిగా బలిసి అడుగులు తీసి అడుగులు వేయలేక ఆయాసపడే స్థితిలో ఉన్నవి. ఎలుక కనబడినా పరిగెత్తి వెళ్ళలేనంత లావుగా ఉన్నాయి. తాము ఇచ్చిన పిల్లులు తమ ఉద్యోగులు బాబా పెంచుతున్నారని రాయలవారు సంతోషించే సమయంలో రామకృష్ణ కవి తాను పెంచుటకు తీసుకువెళ్ళిన పిల్లిని తీసుకువచ్చి రాయలవారికి చూపించారు. అది బాగా సన్నగా అయిపోయి చిక్కిపోయింది. రేపో మాపో చచ్చేటట్లుగా కూడా ఉందన్నమాట. ఆ పిల్లిని చూడగానే రాయలవారికి బాగా కోపం వచ్చేస్తుంది. ఆశ్చర్యం రెండు కూడా కలుగుతాయి రాయలవారికి. రామకృష్ణ కవి గారు, మీ పిల్లి అయినా ఇలా ఉండటానికి కారణం ఏంటి? అందరి పిల్లులు ఒకదానికొకటి బలిసి ఎంతో అందంగా ఉన్నాయి. కానీ మీ పిల్లి మాత్రం బక్క చిక్కిపోయి క్షణాల్లో మరుక్షణము ప్రాణాలు వదిలేలా ఉంది. మేమిచ్చిన ఆవు పాలు దీనికి పెడుతున్నారా లేదా అని చెప్పి గట్టిగా అడుగుతాడు. రామకృష్ణుడు వినయంగా, మహాప్రభు, ఈ పిల్లిని పెంచడంలో నేను పడిన తిప్పలు అన్నీ ఇన్ని కావు. అసలు పాలనేవే ముట్టడం లేదు. అప్పుడప్పుడు కాస్త పప్పు అన్నం తింటుంది అనుకోండి. ఎప్పుడు దీని దృష్టి ఎలుకల మీదే. దీని పుణ్యమా అని మేమేగాక మా ఇరుగు పొరుగు ఇళ్లల్లో ఉన్నవారు కూడా ఎలుకల బాధ లేక హాయిగా ఉన్నాము అని చెప్పారు. రామకృష్ణుడి మాటలు విని రాయలవారే కాక సభలో ఉన్న మంత్రులందరూ కూడా ఎంతో ఆశ్చర్యపడ్డారు. రాయలవారు ఆయన మాటలు నమ్మలేదు. ఒక రాజుభటును పంపి పాలు తెప్పించి ఒక చోట పెట్టించాడు. తమ పిల్లి ఆ పాలు త్రాగించమని ఆజ్ఞాపించాడు. కానీ రామకృష్ణుడు పట్టుకొని ఉన్న పిల్లిని తీసుకువెళ్ళి పాలు ముందు పెట్టగానే అది పాలను చూడగానే ముఖం పక్క తిప్పుకోసాగింది. రామకృష్ణుడు ఎంత ముందుకు నెట్టినా అది పాల వద్దకు పోలేదు. అది చూసి అందరూ ఆశ్చర్యపడ్డాడు. రామకృష్ణ కవి చెప్పింది నిజమే అని అందరూ అనుకున్నారన్నమాట. ఎవరు ఏమనుకున్నా రాయలవారు మాత్రం రామకృష్ణుడి మాటలు నమ్మలేదు. లోకంలో పాలు తాగని పిల్లి ఉంటుందా? రామకృష్ణుడు ఏదో కొంటు పనే చేసుంటాడు, అందువలన ఈ పిల్లి పాలు త్రాగుటకు భయపడుతున్నది అని పిల్లిని దగ్గరకు తెప్పించుకొని దాని నోరు పరీక్షించి చూశాడు.
పిల్లి మూతి కాలి మచ్చలు కనపడ్డాయి. నాలుక చివర వాతపడుంది. వాటిని చూసి రాయలు వారు కోప్పడి, రామకృష్ణ కవి, పిల్లి పాలు త్రాగకుండా మీరేదో చమత్కారం చేసినట్లు మాకు తెలుస్తుంది. మీరు నిజం చెబితే క్షమించి విడిచిపెడతాం, లేకుంటే కఠిన శిక్ష విధిస్తాం అని బెదిరిస్తాడు. అప్పుడు రామకృష్ణుడు జరిగిన విషయమంతా చెప్పి, మహాప్రభు, మీరు మా ఎలుకల బాధ తీర్చుటకై పిల్లిని పెంచుటకు ఆవుని ఇచ్చారు. ఆ పిల్లి వలన మా ఇంటిలోని ఎలుకల బాధయే కాకుండా మా ఇరుగు పొరుగు వారింట్లో కూడా ఎలుకల బాధ అనేదే లేకుండా పోయింది. నమ్మకపోతే మీరెవరినైనా పంపి మా ఇంటి చుట్టుపక్కల, మా గొంతులో చుట్టుపక్కల ఎలుకల బాధ ఉందేమో తెలుసుకురమ్మనండి. నేను నా పిల్లిని ఎలుకల బాధ తొలగించే స్థితిలో ఉంచాలనే ఆ విధంగా తయారు చేశాను. మీరు పిల్లినిచ్చి మా ఎలుకల బాధ పోగొట్టుటేగాక మాకు నిత్యం కావలసిన పాలు, పెరుగు, నెయ్యి మొదలైనవి లోటు లేకుండా ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు అని వందనం చేసి నమస్కారం చేశాడు. నా పిల్లి వల్ల ఇచ్చట తేబడిన ఏ పిల్లి అయినా ఎలుకలను పట్టగలదేమో పరీక్షించి చూడండి. కడుపు నిండా తిని బలిసి పిల్లులు ఎలుకలను పట్టుకోవటం ప్రయత్నించకుండా ఇచ్చట వచ్చిన వారందరిని తెలుసుకొని శిక్షించండి అని చెప్పి రామకృష్ణుడు ఒక మాట అనేది విసిరేస్తాడు. రామకృష్ణుడు మాటలు కూడా నిజమున్నది కదా అని తెలుసుకున్న రాయలు వారు పిల్లుల్ని తెచ్చి వారిని విచారించి వారి ఇండ్లలో ఎలుకల బాధ పూర్తిగా లేదని చెప్తారన్నమాట. రామకృష్ణుడి ఇంటి పరిసరాల్లో ఉన్న ఎలుకల బాధ లేదని తెలుసుకొని రామకృష్ణుడిని అభినందించి ఇంకా 100 వరహాలు బహుమతిగా ఇచ్చి సత్కరిస్తాడు మన రామకృష్ణ కవిని శ్రీకృష్ణదేవరాయలు. తెలివితేటంటే మన రామకృష్ణ కవియే కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.